కేవీఆర్ జనసేన టీడీపీ పరిష్కారం. కోవూరు మండల పరిధిలోని కట్టకింద చెర్లోపాలెం రెడ్డిపాలెం పోయే బ్రిడ్జ్ ర్యాంపును మరమ్మతులు చేశామని జనసేన పార్టీ నియోజకవర్గ కేర్ టేకర్ గుడిహరికుమార్ రెడ్డి అన్నారు. మిచోంగ్ తుఫాన్ ప్రభావంతో కూలిన ఈ బ్రిడ్జ్ను వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు. కోవూరు మండల పరిధిలోని కట్టకింద చెర్లోపాలెం నుండి కొడవలూరు మండలం వెళ్లే అనేక గ్రామాలకు మిచోంగ్ తుఫాన్ ప్రభావంతో బ్రిడ్జ్ కూలింది. విద్యార్థులు, రైతుల ఇబ్బందులతో గమనించిన జనసేన టీడీపీ నాయకులు బ్రిడ్జ్ మరమ్మతులను చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన జనసేన నియోజకవర్గం కేర్ టేకర్ హరిరెడ్డి, విద్యార్థులు, ప్రజలు, రైతులు ఇబ్బందులు పడుతుంటే చూడలేక మా స్థానిక నాయకులు చెప్పడంతో పాటు వారం రోజుల్లో ఈ సమస్యను పరిష్కరించాలని జనసేన టీడీపీ డిమాండ్ చేయడం జరిగిందని, స్పందించడం లేకపోతే ఈ సమస్యను పరిష్కరిస్తామని అధికార పార్టీకి తెలపడం జరిగిందన్నారు. స్పందించడం ఎలాగో ఈ రోజు ఇక్కడ సమస్యను జనసేన టీడీపీ సంయుక్తంగా పరిష్కారం చేశాయని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు, రైతులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు సిద్ధంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు అల్తాఫ్ తదితర జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జిల్లా నాయకులు ఎందుకు వస్తారు దీనికి? ఏంది?
పైకి వచ్చే స్వామి.
నాయకత్వం.
స్వామి.
జై జై జనసేన, జై హింద్.
నా పేరు అల్తాఫ్, కోవూరు మండల జనసేన పార్టీ అధ్యక్షుని. గత 10 రోజుల క్రితం, 20 రోజుల క్రితం వచ్చిన ఈ తుఫాన్ దాటికి ఈ చెర్లోపాలెం గ్రామం నుంచి రెడ్డిపాలెంకి పోయే దారిలో ఈ బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. ఇక్కడ మన జన సైనికులైనటువంటి లోకేష్ వాళ్ళ సమాచారం మేరకు ఈ బ్రిడ్జి దగ్గర పోయినసారి 10 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ పెట్టిన అధికారులకు తెలియజేయడం జరిగింది. అధికారులు కూడా స్పందించకపోవడంతో కరెక్ట్గా వారం రోజుల తర్వాత జన సైనికులు, టీడీపీ ఇక్కడ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, గ్రామస్తులతో వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ బ్రిడ్జి యొక్క నిర్మాణం రోడ్డు మార్గాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. కావున ఎలాంటి పిల్లలకి ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా, గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా ఈ దారిని కరెక్ట్గా చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసాము. దీనికి సహకరించిన గ్రామస్తులకి, టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, జనసైనికులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఆగిపోయారు. పిల్లలందరూ ఈ స్కూల్కి వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి రెడ్డిపాలెం స్కూల్కి. అందరూ బ్రిడ్జి పడిపోవడం వల్ల ఇంటికాడ ఇప్పటి వరకు ఆగిపోయి ఉన్నారు. ఎవరు పట్టించుకోవట్లేదు. మేము ఇక్కడ వీడియో తీసి జనసేన పార్టీ తరఫున వీడియో పెట్టంగానే ఇక్కడ టీడీపీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు వచ్చి చూసి ఇక్కడంతా చేయడం జరుగుతుంది. అందువల్ల ఎవరు పట్టించుకోకుండా ఉండేటప్పుడు ఇక్కడ సార్ వాళ్ళు వచ్చి పట్టించుకున్నారు. ఇప్పుడు స్కూల్కి పిల్లకాయలు రేపు నుంచి వెళ్తున్నారు. అందుకని మేము అందరం ప్రతి ఒక్కరు వచ్చి ఈ పనులు అందరం చేసి పాల్గొంటున్నాం.
నా పేరు అల్తాఫ్, కోవూరు మండల జనసేన పార్టీ అధ్యక్షుని. గత 10 రోజుల క్రితం, 20 రోజుల క్రితం వచ్చిన ఈ తుఫాన్ దాటికి ఈ చెర్లోపాలెం గ్రామం నుంచి రెడ్డిపాలెంకి పోయే దారిలో ఈ బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. ఇక్కడ మన జన సైనికులు అయినటువంటి లోకేష్ వాళ్ళ సమాచారం మేరకు ఈ బ్రిడ్జి దగ్గర పోయినసారి 10 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ పెట్టిన అధికారులకు తెలియజేయడం జరిగింది. అధికారులు కూడా స్పందించకపోవడంతో కరెక్ట్గా వారం రోజుల తర్వాత జన సైనికులు, టీడీపీ ఇక్కడ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, గ్రామస్తులతో వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ బ్రిడ్జి యొక్క నిర్మాణం రోడ్డు మార్గాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. కావున ఎలాంటి పిల్లలకి ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా, గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా ఈ దారిని కరెక్ట్గా చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసాము. దీనికి సహకరించిన గ్రామస్తులకి, టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, జనసైనికులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసులు రెడ్డి, కోవూరు నియోజకవర్గం సమన్వయకర్తని. గత ప్రసన్న కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు రోజు ఇక్కడ మిచాంగ్ తుఫాన్ వల్ల ఇబ్బంది పడిన బ్రిడ్జి దగ్గరకు వచ్చి మేము ఇక్కడ ఉన్న అధికారులకు కావచ్చు, మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేశాం. కనీసం మిచాంగ్ తుఫాన్ వల్ల కొన్ని గ్రామాలు కొన్ని కొన్ని చోట అంతా దెబ్బతిన్నాయి. కనీసం కొన్ని దగ్గరలో కాకపోయినా నిత్య అవసరం, కనీస వసతి అవసరమైన వాళ్ళకి 5 గ్రామాలకు సంబంధించిన దారిది. పిల్లలు రెడ్డిపాలెంకి పోయే స్కూల్ పిల్లలు 2 కిలోమీటర్లు నడిచొచ్చి ఇక్కడ ఆటో ఎక్కి అవతలకి వెళ్తున్నారు.
ఇలా ఇబ్బంది పడుతున్నారు, తెలుసో తెలియకో జరిగిందని చెప్పి మేము మీడియా ద్వారా ఇక్కడికి వచ్చి తెలియజేస్తే తెలిసి తెలిసి కూడా ఈ రోజు వరకు దీని గురించి పట్టించుకోలేదు. దీన్ని ఎందుకు ప్రజల జీవితం అంటే అంత నిర్లక్ష్యమా అని మేము ప్రశ్నిస్తున్నాం మా జనసేన పార్టీ తరఫున. ప్రజలు దగ్గరుండి మీకు ఓటేశారు, ఓటేసిన దానికి మీరు ప్రజలకు చేసే న్యాయం ఇది. ప్రజలు కూడా అందరూ చూస్తున్నారు. ఈ గ్రామస్తులందరి సహకారంతో మేము ఆ రోజు వచ్చి చేసాం, వారం రోజులు టైం ఇచ్చాం. మీరందరూ చేయని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో మా సొంత నిధులతో అయినా మేము ఇక్కడ చేపిస్తామని చెప్పి మాట ఇచ్చాం ఈ గ్రామ ప్రజలకి. అలాగే అదే సందర్భంగా గ్రామ ప్రజలకు మాట ఇచ్చినట్టుగానే కరెక్ట్గా 2 వారం తర్వాత ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ పని చేయడం జరుగుతుంది. అందరూ చూస్తున్నారు, గ్రామస్తులు అందరూ కూడా గమనిస్తున్నారు. అధికారులు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీ దృష్టికి తెలియక తప్పు చేస్తే సరే, తెలిసి తెలిసి మేము తెలిపినా కూడా మీరు దీని గురించి పట్టించుకోకుండా మీ వైఖరిలో మీరు నిర్లక్ష్య ధోరణితో ఉన్నారంటే ప్రజలంటే అంత నిర్లక్ష్యమా మీకు వస్తుంది? రానున్న 24 ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ ప్రశ్ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ప్రజలకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, చూడండి ఇక్కడ జరుగుతున్న నిర్లక్ష్యం చూడండి, వాళ్ళ చర్యలు చూడండి, మేము చేసే ఇది సేవను మీకోసం మేము పాటుపడే సేవను గమనించండి.
నమస్కారం, నా పేరు గుడి హరికుమార్ రెడ్డి, కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ. మొన్న జరిగినటువంటి మిచాంగ్ తుఫాన్ దాటికి కోవూరు నియోజకవర్గంలో పలు మండలాల్లో చాలా గ్రామాల్లో రహదారులు అయితేమి, పొలాలు అయితేమి చాలా దెబ్బతినడం, ఇళ్ళు అయితేమి దెబ్బతిని పంట నష్టం కావచ్చు, ఇళ్ల నష్టం కావచ్చు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చాలామంది నియోజకవర్గంలోని తీర ప్రాంతాల్లో ఎక్కువ దెబ్బ తగిలింది. ఇది తీర ప్రాంతానికి సుదూర దూరమైనటువంటి చెర్లోపాలెం, కట్టకిందపాలెం, ఇక్కడి నుంచి రామన్నపాలెం, రెడ్డిపాలెం, మానేగుంటపాడు రకరకాల గ్రామాలకి లింకు అంటే ఇరిగేషన్ కెనాల్ మీద కట్టినటువంటి బ్రిడ్జికి ర్యాంపు కూలిపోవడం జరిగింది. ఈ సమస్యని ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి జనసేన పార్టీ లోకేష్ అనే జన సైనికుడు మా కోవూరు నియోజకవర్గం మండల అధ్యక్షుడు అల్తాఫ్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అతను నాకు మా సోదరుడు point of contact Janasena party Srinivasa Reddy దృష్టికి తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా తెలుగుదేశం వాళ్ళతో కలవడం జరిగింది. ఆ రోజే అంటే అప్పుడు మన కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి జన్మదినోత్సవం రోజు ఇక్కడొచ్చి ప్రత్యక్షంగా మేము ఇక్కడికి వచ్చి మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. వారం రోజుల్లో ఈ కార్యక్రమాన్ని కానీ పూర్తి చేయకపోతే మేము వారం తర్వాత జనసేన పార్టీ అందరం కూడా కలిసి గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పాం. ఎందుకంటే ఇంత త్వరితగతిన పూర్తి చేయడం విద్యార్థులకు ముఖ్యంగా రైతులైనా నడిచైన కాలంలో దిగలుగుతారు. చిన్న చిన్న పిల్లలందరూ కూడా కనీసం 60 నుంచి 100 మంది పిల్లలు స్కూల్కి వెళ్ళే పరిస్థితి ఇటు ఈ బ్రిడ్జ్ మీద. అందులో 3 కిలోమీటర్లు ఉంటుంది దూరం అక్కడి నుంచి ఇక్కడికి ఈ రావణపాలెం, రెడ్డిపాలెం స్కూల్కి. పిల్లలు చూసి మేము బాధలు అవి గమనించి వారం లోపలే టైం పెట్టాము. కానీ ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి జన్మదినం అయిపోయింది. ఈరోజు మన 151 సీట్లతో నెగ్గి గద్దెనెక్కి మనందరినీ గుద్దుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినోత్సవం కూడా వచ్చేసింది ఈరోజు, అయినా స్పందన లేదు. మేము ఇంకా ఉదయాన్నే మీడియా మిత్రుల ద్వారా, గ్రామస్తుల సహకారంతో, టీడీపీ వాళ్ళ సహకారంతో అందరం మేము కలిసి ఈరోజు ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి ఎమ్మెల్యేలు ఎందుకంటే మనకి, ఎందుకంటే గ్రామస్తులు ప్రతిపక్షాలు ఇటువంటి పనులు చేసే పని అయితే ఇంకా అధికార పక్షం దేనికని చెప్పి మేము ఈరోజు జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. తర్వాత గత సార్వత్రిక ఎన్నికల్లో పంచాయతీ ఎప్పుడు చెప్పారు శ్మశాన వాటికి ఏర్పాటు చేస్తామని చెప్పి గ్రామానికి, ఎప్పటికీ లేదు. కనీసం 10 మీటర్లు 5 మీటర్లు కూడా లేదు ఇక్కడ శ్మశానం. అంటే కనీస వసతులు అంటే పుట్టుకు చూస్తే పుట్టడమే ఎందుకు అనిపిస్తూ ఉంది ఈ ప్రభుత్వంలో. మళ్ళీ గిట్టు ఎట్ట పుట్టేసాము బతుకుతూ ఉన్నాం అని చెప్పి ముస్లిం మొత్తగా చనిపోతే తీసుకెళ్ళి శ్మశానంలో పూడ్చే దిక్కు కూడా లేకుండా చేశారంటే ఇంకొక 3 నెలల లోపల ఈ ప్రభుత్వ టైం కూడా ముగిసిపోతూ ఉంది. అయినా ఎప్పుడు కూడా శ్మశానం ఏర్పాటు చేయలేదు. ఎందుకంటే ప్రతిసారి ఎలక్షన్ వచ్చేటప్పుడు ఏదో ఒక హామీ ఇవ్వడం, గద్దెని ఎక్కడం, తర్వాత జనాలందరినీ కూడా గుద్దుల మీద గుద్దులు గుద్దుతూ ఉన్నారు. ఇటువంటి పనులు మేమే జన సైనికులు టీడీపీ సమన్వయంతో నియోజకవర్గంలో ఎక్కడున్నా సరే కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే త్వరితగతిన పూర్తి చేయకపోతే కొన్ని ఏ రాష్ట్రం కానీ, గ్రామం కానీ, మండలం కానీ, నియోజకవర్గం కానీ అభివృద్ధి చెందాలంటే ముందుగా రహదారి వసతి కావాలి. గ్రామ స్థాయిలో ఎడారులు అయిపోతాయి. కాబట్టి దయచేసి పాలక నాయకులారా, అధికార పక్ష నాయకులారా, ఇటువంటి చర్యలు ప్రతిపక్షాలు వచ్చిన దాకా ఎక్కడో మూసుకొని కేకులు కటింగ్ చేసుకుంటా రకరకాల విన్యాసాల్లో కాలయాపన చేయకుండా త్వరితగతిన పూర్తి చేయండి. విద్యార్థుల జీవితాలతో దయచేసి ఆడుకోవద్దు. గ్రామస్తులు కూడా చెప్తూ ఉన్నాం, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఇటువంటి చర్యలన్నీ మీరు గమనించండి. రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధంతో ఈ అధికార పక్షానికి ఖచ్చితంగా బుద్ధి తెలపాలని చెప్పి జనసేన పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాను.